కీర్తన 1లో ఉంటుంది, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మరి ఈ భక్తుడు ఈ విధంగా కీర్తించడానికి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి కారణం ఏంటి అంటే, ఇదే యెహోవా దేవుడు అని ఆయనే చెప్తున్నారు. నేను తప్ప వేరొక దేవుడు లేడు. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని. మరి ఎలాంటి దేవుడు ఆయన అంటే దయాళుడు, అంటే మంచివాడు. ఏమి ఆయన మంచితనము అని మనం చూసినట్లయితే ఈ సృష్టిని కలుగజేసిన విధానము చూస్తే ఎంతో ఆశ్చర్యం. ఒక్క మాటతోటే సర్వ సృష్టిని సృజించి ఉన్నారు. ఏమీ తక్కువ కాకుండా సృజించి తన స్వహస్తాలతో మనిషిని సృజించుకొని ఉన్నారు. ఎందుకని సృజించుకొని ఉన్నారు మనిషిని తన స్వహస్తాలతోటే అంటే ఆయనను ఆరాధించడానికి, సేవించడానికి, ఆయనను పూజించడానికి, ఆయనను ఘనపరచడానికి. నీవు అలాంటి స్థితిలో ఉండాలని ప్రభు నిన్ను సృజించుకొని ఉన్నారు. ఎంఏ.